సహదేవుడు తన చేతిలోని మణిపుష్పక శంఖాన్ని ఎత్తి ఊదాడు. సహదేవుని శంఖధ్వని వినగానే పాండవ సైన్యంలో ఉన్న చిన్న చిన్న సైనికులకు కొత్త ఉత్సాహం వచ్చింది. మనకు కేవలం బలం మాత్రమే కాదు, మనం కాంతి వైపు ఉన్నాము అని వారి హృదయాలు గర్జించాయి. యుధిష్ఠిరుడు పవిత్రమైన ధ్వని నకుల సహదేవుల ప్లెజెంట్ సౌండ్స్తో కలిసి కౌరవుల గందరగోళ శబ్దాన్ని ఛేదించింది. పంచజన్యం, దేవదత్తం, పౌండ్రం, అనంతవిజయం, సుఘోషం, మణిపుష్పకం ఈ ఆరు శంఖధ్వనులు కలిసి ధర్మయుద్ధానికి సంగీతారంభాన్ని ప్రకటించాయి. ఇది పాండవుల సైన్యంలో ధైర్యం, ధర్మం మరియు సంస్కారం ఉన్నాయని చాటింది. కౌరవ సైన్యం ఆ శబ్దాన్ని విన్న క్షణం భయంతో కంపించింది. అది కేవలం శంఖధ్వని కాదు, అది ధర్మం ప్రబోధించిన గర్జన. ఇక్కడ మనకు ఒక అద్భుతమైన పాఠం ఉంది. మన నిజ జీవితంలో కూడా మనం ఇలాంటి బలాన్ని ప్రదర్శించాలి కదా. భగవద్గీత మనకు నేర్పేది ఏమిటంటే, విజయం కోసం కేవలం భీముడి లాంటి బలం మాత్రమే సరిపోదు. ధర్మరాజు లాంటి స్థిరమైన ధర్మబలం, నకుల సహదేవుల లాంటి సున్నితత్వం, మేధస్సు కూడా అవసరం. మన నిజ జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్లను గెలవడానికి మనం ఎప్పుడు ఒకే పద్ధతిని ఉపయోగించకూడదు. కొన్ని సమస్యలకు బలం కావాలి, కొన్నింటికి సహనం కావాలి, మరి కొన్నింటికి నిశ్శబ్ద ధైర్యం కావాలి. మనందరిలో ఈ ఐదుగురు పాండవుల లక్షణాలు దాగి ఉన్నాయి. మనం వాటిని ఎలా సమన్వయం చేసుకోవాలో తెలుసుకోవాలి. పాండవ పక్షాన ఉన్న ప్రధాన యోధులంతా తమ శంఖాలను ఊదిన తర్వాత యుద్ధభూమిలో ఆ తర్వాత ఏం జరిగింది? మిగిలిన యోధులు, ప్రత్యేకించి కాశీరాజు, దృష్టద్యుమ్నుడు వంటి వారు ఏం చేశారు తెలుసుకోవాలంటే పదిహేడవ శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.